నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి SRAVANTHI గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగా మీకు.
<laughs> మీ అందరికీ కూడా.
అక్క, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వచ్చేస్తోంది. ప్రెడిక్షన్స్ ని అందిస్తూ ఉన్నారు. సో కొన్ని రాశుల గురించి ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది, సన్ సైన్స్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. లియో దగ్గర ఉన్నాం మనము.
హ్మ్.
సో ఒక్కసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎవరితో రూల్ చేయబడేటటువంటి ఇయర్ గా కన్సిడర్ చేస్తారు, ఎలా ఉండబోతుంది, ఎలా ఉండాలి మనము అనేది ఒకసారి క్లుప్తంగా మాట్లాడుకున్న తర్వాత సైన్స్ లోకి వెళ్దాం అక్క.
హ్మ్. ఓకే అమ్మా. ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే two plus two plus four అంటే ఎయిట్ వస్తుంది అనమాట. ఎయిట్ అంటే రిప్రజెంట్స్ సాటర్న్. అంటే శని భగవానుడు ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నామో దానికి తగ్గ ఫలితాన్ని తప్పకుండా ఇస్తాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆయన మంచి ఫలితాలు ఇవ్వాలి అని అంటే మనం ఎన్నోసార్లు ఆయన మంచి టీచర్ అనో లేకపోతే drill instructor of the universe అనో మనం చెప్పుకుంటున్నాము. కాబట్టి ఎప్పుడు కూడా యూనివర్స్కి కానీ మనుషులకు కానీ మంచి చేయగలగాలి. మంచి చేస్తే అది మనకి పదింతలుగా మనకి రిటర్న్ వస్తుంది ఆయన నుంచి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో మనము సిన్సియర్ స్టూడెంట్గా ఉండాలి, లవబుల్ స్టూడెంట్గా ఉండాలి ఈ సంవత్సరం అంతా అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సంవత్సరం ఉంటే సరిపోతుందా అండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఉండాలి అని అంటే ఒక్కసారి శభాష్ అనిపించుకున్న తర్వాత మనకి ఎవరికైనా కూడా మళ్ళీ శభాష్ అనిపించుకోవాలనే అనిపిస్తుంది, అవునా కాదా? కాబట్టి అది సంవత్సరం అంతా మనకి అలవాటు చేస్తుంది. సాటర్న్ ఏం చేస్తారంటే ఎలా బ్రతకాలి, ధర్మంగా ఎలా బ్రతకాలి అనేది నేర్పిస్తారు. అంటే పూర్వం ఏదైనా మనం అధర్మంగా మనం ఏదైనా పని చేస్తే దాన్ని కరెక్ట్ చేస్తారనమాట. అమ్మో అలా చేస్తే ఇన్ని బాధలు పడతాం అనమాట, అలా కాదు, ఇది ధర్మబద్ధంగా బ్రతికితే దాని ఫ్రూట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా మనకి రుచి చూపిస్తారు. అప్పుడు మనము లైన్గా చక్కగా ఎటువంటి తప్పులు చేయకుండా మనం నడుచుకుంటాము మన జీవితంలో అని చెప్పొచ్చు. వ్యక్తిగతంగా నేను అనుభవించింది ఏంటంటే మన వ్యక్తిత్వం కూడా చాలా మార్పు చెందుతుంది సాటర్న్ వల్ల. మనం చాలా అంటే let it be అనే స్థాయికి ఒక వస్తామన్నమాట సాటర్న్ వల్ల. ఎవరైనా మనల్ని బాధ పెట్టినా ఏం చేసినా మనల్ని ఒక మాట అన్నా, ఆహా అన్నారా సరే చూద్దాంలే భగవంతుడు ఉన్నాడు కదా చూసుకుంటాడు అనే లెవెల్కి కూడా మనం వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఇలా సాటర్న్ రూల్ చేయడం అనేది మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకనంటే మళ్ళీ తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ సాటర్న్ వస్తుంది. కాబట్టి తొమ్మిది సంవత్సరాలు మనం ఎలా బ్రతకాలి, మనం ఎంత మంచిగా ఉన్నా ఉండాలి అనేది ఈ సాటర్న్ ఇప్పుడు ఈ ఇయర్లో మనకి నేర్పిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. డెఫినెట్ గా మనం ఎంత ధర్మబద్ధంగా ఉంటే మన జీవితం అంత అంత ప్రశాంతంగా వెళ్తుంది అని చెప్పకనే చెప్తున్నారు, అంతేనా?
అవును అంతే.
<laughs> అద్భుతం అక్క. సో మొత్తానికి సాటర్న్ తో రూల్ చేయబడేటటువంటి ఈ సంవత్సరం మరి ఆ ఈ సన్ సైన్స్ కి ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాము. రైట్ అక్క, ఇక మరి వర్గో వర్గో ఏ మంత్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వర్గో కిందకు వస్తారు?
హ్మ్.
వీళ్ళని ఏమని పిలుస్తారు? వర్గోనియన్స్,
వర్గోస్.
వర్గోసేనా?
వర్గోస్. <laughs>
రైట్, ఈ సన్ సైన్స్ మనకు అలవాట్లేదు కదా, బట్ then predictions మాత్రం చాలా అక్యురేట్ గా వస్తూ ఉంటాయి సన్ సైన్ కి సంబంధించి కూడా.
వర్గోస్. అవును. అవును.
కాబట్టి మరి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వర్గోస్ కి ఎలా ఉండబోతుంది?
ఆగస్ట్ ఇరవై మూడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు, అంటే ఆగస్ట్ ట్వంటీ థర్డ్ నుంచి సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ వరకు వర్గోస్ అంట. ఆహ్, వీళ్ళ రూలింగ్ ఆహ్, ఎలిమెంట్ వచ్చేసి ఎర్త్ అన్నమాట. అంటే భూమి. చాలా డౌన్ టు ఎర్త్‌గా ఉన్నట్టుగా ఉంటారు. కానీ అలా మనస్తత్వం మాత్రం అలా కాదు.
అంటూ కాదా?
వాళ్ళ ఆ ఇన్‌పుట్ అనేది వాళ్ళ మనసులో ఏముంది అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. బయట వాళ్ళకి అస్సలు వ్యక్తపరచరు. బయట వాళ్ళు తెలుసుకోలేరు అసలు. చాలా అంటే మీరు బుక్కుకి అట్ట వేసేసి ఒక బ్యాగ్‌లో పెడితే ఎలా ఉంటుందో వీళ్ళ మనసు కూడా అలానే ఉంటుందన్నమాట. అది బయటికి వెలికి తీయాలి వాళ్ళ మనసులోది అంటే చాలా కష్టం.
మొత్తంగా ఉంటుంది.
గుప్తంగా ఉంటారు. రహస్యం మెయింటైన్ చేస్తారు. మళ్ళీ అందరి విషయాల్లోనూ అన్ని కల్ కలెక్ట్ చేసుకుంటారు. వీళ్ళేంటి వాళ్ళేంటి అని చెప్పి వీళ్ళ గురించి మాత్రం ఎవరికి తెలియనివ్వరు.
బా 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 బా
<laughs> కానీ వీళ్ళకి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని కొన్ని ఆబ్స్టికల్స్ ఉంటాయి. ఎందుకు ఆబ్స్టికల్స్ ఉంటాయి అని అనుకుంటే కనుక వీళ్ళ మనస్తత్వం వల్ల, అంటే ఎవరికి చెప్పకపోవడం, ఇంట్లో వాళ్ళకి చెప్తే బాధపడతారులే మనమే చూసుకుందాంలే అనే ఆలోచన కూడా ఉంటుంది. కడుపులో దాచుకోవడం కదా బాధని అంటే, అలా బాధపడుతున్నప్పుడు కొన్ని ఆబ్స్టికల్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఎవరి హెల్ప్ అన్నా వస్తే, ఎవరైనా పెద్దవాళ్ళు మేము హెల్ప్ చేస్తాము అని చెప్పి కనుక వస్తే ఆ హెల్ప్ తీసుకోవడానికి రెడీగా ఉండండి. అంటే వీళ్ళ హెల్ప్ తీసుకుంటే వీళ్ళకి మన గురించి తెలిసిపోతుందేమో, మనకు బాధలు కష్టాలు ఉన్నాయని చెప్పి వీళ్ళకి అర్థమవుతుందేమో, ఇలాంటి ఫీలింగ్ నుంచి బయటకు వచ్చేసేయాలి. ఎట్ the same time ఆ కరెక్ట్గా ఆ హెల్ప్ చేసే అతను కరెక్టా రాంగా అనేది కూడా చూసుకోండి. ఎవరికైనా కూడా డబ్బులు పెద్ద మొత్తంలో ఇవ్వడం అనేది ఈ సంవత్సరం చేయకుండా ఉండడం బెటర్ అనమాట. అంటే బిజినెస్ ఎక్స్పాన్షన్ చాలా కనపడుతుంది. చేస్తున్న పని కానీ చేస్తున్న ఉద్యోగం కానీ చాలా పెద్ద ఎత్తున ఉండబోతోంది అని అనిపిస్తుంది. కానీ పెద్ద అడుగు వేయకండి. అంటే ఎక్కడికైనా మారాలి, ఉద్యోగం మారాలి అనుకుంటే అట్లా మారకుండా ఉం మారద్దనమాట. మామూలుగా ఇక్కడ ఇదే జాబ్లోనే మీకు మంచి జరుగుతుంది, అంటే ప్రమోషన్ రావడం అట్లాంటిది జరుగుతుంది. అంటే కొత్త కెరీర్ ఆపర్చునిటీస్ అనేవి చూడకుండా ఉండడం అనేది బెటర్ అనమాట.
బెటర్.
ఇప్పుడున్న పొజిషన్లోనే మీకు మంచి మంచి మాత్రం జరుగుతుంది. అయితే ఇలాంటి ఆబ్స్టికల్స్ రాకుండా ఉండాలి అంటే మనం యూనివర్స్ని ప్రే చేయాలి. ఏమని ప్రే చేయాలి అని అంటే, ఎవరికైనా చెట్లు ఇంట్లో చాలా ఉన్నాయండి మాకు అనుకున్నప్పుడు నర్సరీకి వెళ్ళి తీసుకొని, ఏదైనా చిన్న పిల్లలు స్కూల్స్ ఉంటాయి, ఏమండి ఇవాళ మేము ఇది డొనేట్ చేద్దాం అనుకున్నాము అని చెప్పి వాళ్ళకి డొనేట్ చేయడం అనమాట. అలాగే ఎక్కడైనా చెట్లు ఉంటాయి కదా, చిన్న చిన్న చెట్లు ఉంటాయి, రోడ్ సైడ్న పెట్టేసి వదిలేస్తూ ఉంటారు మన వాళ్ళు. ఆ వాటర్ పోయడం అనమాట, చెట్లకు వాటరింగ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. మా ఇంట్లో మేము చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చు. మీ ఇంట్లో మీరు వాటరింగ్ చేయడం అనేది స్టార్ట్ చేయండి ఈ సంవత్సరం అంతా, చాలా బాగుంటుంది వీళ్ళకి అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇంకొక విషయం ఏంటి అని అంటే పొలిటికల్ బెనిఫిట్స్ కూడా బాగుంటాయి ఈసారి వీళ్ళకి. అంటే ఏదైనా విషయంలో పొలిటికల్గా మీకు హెల్ప్ కావాలి అనుకున్నప్పుడు మీరు ఎవరి ద్వారా అన్నా సంప్రదించి ఆ పొలిటికల్ హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది వర్గోస్కి. అది
సో కన్యా రాశి కింద కన్సిడర్ చేస్తారు, వర్గో అంటే కన్యా రాశి కింద చూస్తారు కాబట్టి, కన్యా రాశి బుధుడికి సంబంధించినటువంటి రాశి కాబట్టి, so మెర్క్యూరీకి సంబంధించినటువంటి పర్సన్స్ కాబట్టి వర్గోస్ అంటే డెఫినెట్ గా మెర్క్యూరీకి సంబంధించిన వాళ్ళు.
అవును, Mercury ruled by Mercury.
మరి మెర్క్యూరీని సాటర్న్ ని ఎలా చూస్తుంది అక్క న్యూమరాలజీ?
మెర్క్యూరీకి సాటర్న్కి మంచి సత్సంబంధాలు ఉంటాయి. అట్లా అంటే ఒక్కటే ఏంటంటే సాటర్న్ సరిగ్గా మాట్లాడుతున్నావా లేదా అన్న దాని మీద ఫోకస్ ఉంటుందన్నమాట.
మెర్క్యూరీ ఏమో మాట్లాడటమే కదా, చాలా చక్కగా మాట్లాడటం.
మాట్లాడడమే చాలా చక్కగా. అయితే ఏంటంటే ఇందులో మెర్క్యూరీ రెండు రాసుల్ని అంటే జెమినీని కూడా, మిథున రాశిని కూడా మెర్క్యూరీ రూల్ చేస్తుంది.
జెమిని మిథున రాశిని పాలిస్తుంది.
ఇక్కడ మనకి వర్గ్యూ కూడా మెర్క్యూరీ. అయితే మిథున రాశి ఏంటంటే అవుట్పుట్ ఉంటుంది, ఏదున్నా దాచుకోరు, చెప్పేస్తారనమాట. అట్లా నలుగురు ఉన్నారు కదా మాట్లాడొద్దన్న అట్లాంటిది ఏమి ఉండదు వాళ్ళకి.
వీళ్ళు మాత్రం
వీళ్ళు మాత్రం చాలా నర్మగర్భంగా ఉంటారు అనమాట. అట్లా ఏం చెప్పకుండా చేయకుండా ఉండడం వల్ల వీళ్ళ వల్ల వేరే వాళ్ళకి ఎవరికన్నా ఆ అపాయం కానీ, లేకపోతే కొన్ని కొన్ని నిజం తెలిసినా కూడా చెప్పకపోవడం కూడా తప్పే, పొరపాటే, అవునా కాదా? మనకెందుకులే అని ఊరుకోవడం ఇలాంటివన్నీ ఉండకూడదు. అలాంటివి లేనప్పుడు సాటర్న్ హెల్ప్ చేస్తుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు మాట్లాడరు కదా, లోపల లోపలే దాచేసుకుంటారు. జెమినైన్స్ ఎంత out Out put అయితే వీళ్ళదంతా ఇన్పుట్ అనమాట.
out speaking. Right right
<laughs> కాబట్టి వీళ్ళు కొంచెం మారాలి, ఏదైనా ఒక అడుగు ముందుకు వేయాలి, మంచి చేయాలి అన్న ఆలోచన మీకు తపన ఉంటుంది కరెక్ట్, కానీ ఏమోలే వాళ్ళ వల్ల మనకేం గొడవో అనే ధోరణి నుంచి బయటకు వచ్చేస్తే చాలా బాగుంటుంది.
right right beautiful గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా వర్గోస్ కి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చాలా చాలా మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్ లో లిబ్రా గురించి మాట్లాడుకుందాం, తులారాశికి సంబంధించి.
తప్పకుండా.
రైట్ అక్క, thank you so very much. నమస్తే.
<chuckles>